చేతబడి చేశాడనే అనుమానంతో వ్యక్తిపై కత్తితో దాడి పోలవరం మండలం ఎల్లండీపేట గ్రామంలో ఈరోజు మంగళవారం ఉదయం కనకదుర్గమ్మ గుడి పూజారిపై కత్తితో దాడి చేసిన చిక్కాల యేసుబాబు అనే వ్యక్తి దాడిలో పూజారి జొన్నాడ పేరాస్వామికి తీవ్ర గాయాలు పోలవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా ప్రథమ చికిత్స జరిపి మెరుగైన వైద్యం కోసం రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కు వన్ నాట్ ఎయిట్లో తరలింపు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలవరం పోలీసులు పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది నేను ఎవరికి వెళ్తాను మీరు ఏ చేసిన వాళ్ళకి వెళ్తున్నారు ఫోన్ నంబర్ మా తమ్ముడు తరం మీ దగ్గర చేతలు ఒకరి పండుగ పెళ్ళగల அண்ணா ஓட்டுவோம் ஜல்சான ஜல்சானா ஓட்டு கொஞ்சம் மேம் எதுக்கே கொஞ்சம் contemplative <laughs> of blackkt experiences <laughs> הי filt